Good morning Vestigians, welcome to our channel Better Life in Vestige. ఏంటి Bhavani మేడం ఈ క్రౌన్ పెట్టుకొచ్చారని ఆలోచిస్తున్నారా? నిన్న విజయవాడలో గ్రాండ్గా మన యూత్ ఐకాన్ చందు సార్ ఆధ్వర్యంలో vestige ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ జరగడం జరిగిందండి. ఆ ప్రోగ్రాంలో నేను ఎంసీగా చేయడం జరిగింది. చాలా thank you so much sir, Chandu sir, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నిజంగా నిన్నటి ప్రోగ్రామ్ అయితే ప్రతి ఒక్క మహిళ కూడా అటెండ్ అవ్వాల్సిన ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు. చాలా మనసులను కదిలించి వేసింది, చాలా ఇన్స్పిరేషన్ అనేది మనకి ఇచ్చిందనమాట. నిన్నటి ప్రోగ్రాంలో వెయ్యికి పైగా వెయ్యికి పైగా లేడీస్ హాజరవడం జరిగిందండి మీటింగ్కి. మనకి ప్రోగ్రామ్ చేసిన ప్రతి ఒక్క స్పీకర్ కూడా మాట్లాడుతుంటే నిజంగా మనసులను కదిలించి వేసింది అనమాట. ప్రతి ఒక్క సక్సెస్ అయిన లీడర్, ఒక ఉమెన్ లీడర్ మాట్లాడుతుంటే ఎంత ఇన్స్పిరేషన్గా ఉందంటే, ఫస్ట్ వచ్చి మనకి సౌజన్య మేడం మాట్లాడడం జరిగింది. ఒక ఫ్యామిలీ, ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా స్టార్ట్ అయ్యి ఇప్పుడు నాలుగున్నర లక్షల పైగా నెలకు ఆదాయం సంపాదిస్తున్నారండి. వాళ్ళ ఫ్యామిలీని టూర్స్కి తీసుకెళ్ళడం, ఇల్లు ప్రజెంట్ చేయడం, కార్స్ ఇవ్వడం, నిజంగా వాళ్ళ నిజ జీవితాల్లో జరిగిన విషయాలు నిజంగా ఇన్స్పిరేషన్ కలిగిస్తుంది. నెక్స్ట్ వచ్చిన పూర్ణిమ మేడం అయితే నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. ఇటు ఇంట్లో అంటే మదర్ తరపు నుంచి కానీ అత్తమామల తరపు నుంచి కానీ ఎటువంటి ఆదాయం లేని వ్యక్తులు ఇప్పుడు నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నారండి వాళ్ళు. సార్ అయితే నిజంగా నెలకి మేడంకి రెండు వందల గ్రాముల పైగా బంగారం కొనిపెట్టాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకున్నారంట. అంత ఇన్స్పిరేషన్గా ఒకరినొకరు ఇన్స్పైర్ చేసుకుంటూ వైఫ్ అండ్ హస్బెండ్స్ అలా వర్క్ చేస్తుంటే నిజంగా ఎంత ఇన్స్పిరేషన్గా ఉంది. నెక్స్ట్ లీడర్ వచ్చి కవిత మేడం. నిజంగా శివంగి అని ముద్ర ఎందుకు వేశారో మేడం తెలియదు, కానీ నిన్నటి మీటింగ్లో అయితే నాకు నిజంగా మంచి ఎమోషనల్ అనిపించింది. మేడం మాట్లాడుతుంటుంటే అస్సలు నిజంగా నాకు కన్నీళ్ళు ఆగలేదు. ఇంత ఇన్స్పిరేషన్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు విజయం సాధిస్తున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వాళ్ళు కూడా నాలుగు లక్ష నాలుగు లక్షలున్నర పైగా సంపాదిస్తూ అసలు ఏమీ లేని స్థితి నుంచి వచ్చి ఇప్పుడు మంచి ఇల్లు కట్టుకుంటున్నారు. అలాగే వాళ్ళ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారు. ప్రతి ఒక్క లీడర్ కూడా అలా మాట్లాడుతుంటే ఒక ఉమెన్గా మనం పుట్టింది ఇంట్లో ఉండడానికో వంట చేయడానికో కాదండి, మన హస్బెండ్కి హెల్ప్ చేసుకుంటూ మన హస్బెండ్ పైన ఫైనాన్షియల్ పొజిషన్ ఇంకా పైకి తీసుకెళ్ళడానికే మనం కూడా హెల్ప్ చేయాలి అని ఒక ఇన్స్పిరేషన్ కలిగింది. సో ఈ క్రౌన్ ఎందుకంటే నిన్న నాకు కూడా హానరింగ్ జరిగిందండి యాజ్ స్టార్ డైరెక్టర్గా. సో ఈ షీల్డ్ని అలాగే క్రౌన్ని కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. So thank you Chandu sir for this opportunity. నిజంగా ఇలా ఇన్స్పిరేషన్, ఇలా గుర్తింపు బయట ఎక్కడా దొరకదండి, మన వెస్టేజ్లో మాత్రమే సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మా మీటింగ్స్ని ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. నేను ఇదైపోయాను అదైపోయాను ఇంక నేను ఏ మీటింగ్కి అటెండ్ అవ్వక్కర్లేదు, ఒకటి అటెండ్ అయ్యాను చాలా అంటే కుదరదు. ఎగ్జామ్ రాయాలంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ని ప్రతి ఒక్క క్లాస్ని కూడా మనం అటెండ్ అయి తీరాలి. అటెండ్ అయితేనే మనం పాస్ అవుతామండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో వెస్టేజ్లో లక్షలు లక్షలు సంపాదించాలనుకుంటే కాదు, మనం ముందు మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి. గెలుపుని సాధించాలంటే దానికి తగ్గ అర్హత మీ దగ్గర ఉండాలి. ఆ అర్హత సంపాదించడానికి ఉపయోగపడేవి ఈ మీటింగ్స్ అండి. సో అప్లైనర్ ఏది చెప్తున్నారో అది పాటిస్తూ మీటింగ్స్కి అటెండ్ అవుతూ మిమ్మల్ని మీరు ఒక లీడర్గా మార్చుకోగలిగితేనే ఈ సక్సెస్ అనేది అందుకోగలుగుతారు. అండ్ ఇంకొక విషయం, మన సబ్స్క్రైబర్స్ చాలామంది నిన్న నన్ను మీట్ అవ్వడం జరిగింది. మేడం మీ వీడియోస్ చూస్తున్నాం, చాలా బాగున్నాయి, ఇంకా మంచి కంటెంట్ అనేది మేము ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అంటే ఎక్కువ సబ్జెక్ట్ వీడియోస్ కూడా చేయండి, మీ కంటెంట్ చూపించుకుని మేము ప్రమోట్ చేసుకుంటున్నాము, మేము కూడా వెస్టేజ్లో ఎదుగుతున్నాము అంటే కొంతవరకు మీ వీడియోస్ ఉపయోగపడుతున్నాయి అని చెప్తున్నాను. నిజంగా నాకు చాలా గర్వం అనిపించిందండి అలా చెప్తుంటే. Thank you everyone, thank you every subscriber, thank you every well wisher to me అండి. నిజంగా మీరే నాకు ఇన్స్పిరేషన్. ఇంకా వెస్టేజ్లో సక్సెస్ అవ్వాలి, ఇంకా ఎక్కువ వీడియోస్ మన ఛానల్లో పెట్టాలి అని ఇన్స్పిరేషన్ కలిగిస్తున్నది మీరు కూడా అని చెప్పొచ్చు. నా విజయంలో తప్పకుండా మీ పాత్ర ఉంటుంది. Thank you everyone, wish well.